Welcome to R five T V news. Palnadu జిల్లా బొల్లాపల్లి మండలం సరికొండపాలెం పరిధిలో రెచ్చిపోయిన మట్టి మాఫియా యథేచ్ఛగా త్రవ్వకాలు. ఈ అక్రమ త్రవ్వకాల వల్ల పర్యావరణానికి, ప్రభుత్వ ఆదాయానికి తీవ్ర నష్టం జరుగుతుంది. అక్రమ త్రవ్వకాలు పల్నాడు జిల్లాలోని బొల్లాపల్లి మండలంలో ఎర్రమట్టికి డిమాండ్ ఎక్కువగా ఉండడంతో అక్రమార్కులు దీనిని అడ్డగోలుగా తవ్వి పట్టణంలోని కొన్ని వెంచర్లకు మట్టిని తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు.
ప్రభుత్వ భూముల ఆక్రమణ. ఈ మాఫియా ప్రభుత్వ భూముల్లో, ఖాళీ స్థలాల్లో కూడా మట్టిని తవ్వేసి తరలిస్తున్నట్టు ఆరోపణలు ఉన్నాయి. అధికారుల మౌనం. ఈ అక్రమాలను అడ్డుకోవాల్సిన అధికారులు ముడుపుల మత్తులో ఉన్నారని, అందుకే ఈ తవ్వకాలకు అడ్డు అదుపు లేకుండా పోతుందని విమర్శలు వస్తున్నాయి. స్థానిక ప్రజల ఆగ్రహం. మట్టి మాఫియా ఆగడాలపై స్థానిక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్యపై ప్రభుత్వ అధికారులు తక్షణమే దృష్టి సారించి అక్రమ తవ్వకాలను ఆపాలని, దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.